Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం ప్రతిరోజు కంచి కామకోటి పీఠాధీశ్వరులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య లీలలను తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజున గోమాత పరదేవతా స్వరూపమని, గోమాతకు చేసిన పూజ సాక్షాత్ కామాక్షికే చెందుతుందని, మనకు గోపూజ చేసే సంప్రదాయం ఉన్నప్పటికీ చాలామంది గోవులను రక్షించడం లేదని, దానికి కారణం పశువుల మేతపై మనకు ముందు చూపు లేకపోవడమే అని, ప్రతి ఒక్కరూ గో సంరక్షణ ఎలా చేయాలి, గోవులకు ఎలా మేత పెట్టాలి, మహాస్వామి వారు చెప్పిన విషయాలను నిన్నటి భాగంలో తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య లీలను తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya leelalu. నేనే బాలాజీ. paramacharya స్వామివారు మహారాష్ట్రలో మకాం చేస్తున్న కాలం ఒక జమీందారు అంటే సంపన్నుడైన భూస్వామి స్వామివారికి సౌకర్యవంతమైన విడిది కోసం వారి అవసరాలన్నీ జాగ్రత్తగా చూసుకునేవాడు. ఆయన దగ్గర పనిచేసే ఒక సేవకుణ్ణి ఈ ఏర్పాట్లలో ఏమీ లోపం రాకుండా స్వామివారి నిత్య అవసరాలు చూసుకోవడానికి ఉంచాడు. ఆ యువకుని పేరు పవార్. ఆ యువకుడు స్వామివారు అక్కడున్నన్ని రోజులు స్వామివారికి అనన్యమైన సేవ చేశాడు. మహాస్వామివారు ఆ యువకుని భక్తికి సేవా నిరతికి ఎంతో ప్రీతి చెందారు. అక్కడ విడిది ముగియబోతుండగా స్వామివారు ఇక బయలుదేరవలసిన సమయంలో ఆ భూస్వామితో, ఈ యువకుడిని నాతో తీసుకొని వెళ్ళనా అని అడిగారు. ఆ భూస్వామి చాలా సంతోషించాడు. అతని ఆనందానికి అవధులు లేవు. అతని దగ్గర పనిచేసే సేవకుడు మహాస్వామి వారి వద్ద సేవకుడిగా ఉండబోతున్నాడు, మహాస్వామి వారిని సేవించబోతున్నాడు అని ఎంతో ఆనందపడ్డాడు. వెంటనే ఆ భూస్వామి సంతోషంగా, మీతో తీసుకువెళ్ళండి, అతని కుటుంబాన్ని నేను చూసుకుంటాను, వారి అవసరాలన్నీ నేను తీరుస్తాను, కాబట్టి అతను తన కుటుంబం గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు అని అన్నాడు. ఆనాటి నుండి ఆ ఉత్తర భారతీయ యువకుడు శ్రీమఠంలో ఒక సభ్యుడయ్యాడు.
శ్రీమఠం తరువాతి మకాం ఏ సౌకర్యములు లేని చోట చేశారు. అది రాత్రి సమయం కావున వంట వండి మఠం సభ్యులందరూ భోజనాలు ముగించారు. అన్నపానాదులు ఎవరికీ లోటు లేకుండా సమృద్ధిగా ఉండాలని మహాస్వామి వారి ఆజ్ఞ. మఠంలో పనిచేసే వారికి ఎవరికీ భోజనం తక్కువ కాకూడదు. అందరూ భోజనాలు ముగించిన తరువాత మహాస్వామివారు వచ్చి ఒక్కొక్కరిని భోజనం ముగించారా అని విచారిస్తున్నారు. అందరూ తిన్నామని చెప్పారు. చివరగా వారు బయటకు వచ్చి చూస్తే తలుపు దగ్గర పవార్ కాపలా ఉన్నాడు. అతనికి తమిళం రానందున ఏమైనా తిన్నావా అని స్వామివారు సైగలతో అడిగారు. కానీ అతను దీనంగా లేదు అన్నట్టుగా తల అడ్డంగా తిప్పాడు. మహాస్వామివారు వెంటనే మఠం మేనేజరును పిలిచి, ఈ యువకుడు మనల్ని నమ్మి ఇక్కడికి వచ్చాడు. అతనికి భోజనం పెట్టాలని నీకు ఎందుకు అనిపించలేదు? అతను అడగకపోయినా, అతనికి మన భాష రాకపోయినా నువ్వు ఎందుకు అతని గురించి పట్టించుకోలేదు? కనీసం తిన్నావా అని అయినా అడిగావా? మీరందరూ తినేసి వంటావార్పు ఆపేశారు. ఈ నిర్మానుష్య ప్రదేశంలో అతనికి తినడానికి ఏమి దొరుకుతుంది అని అడిగారు. స్వామివారు చాలా కోపంగా మేనేజరును మందలించారు. తరువాత మేనేజరు మహాస్వామి వారితో, పవారుకు తినడానికి ఏమైనా ఏర్పాటు చేస్తాను అని చెప్పాడు. కొద్దిసేపటి తరువాత ఒక వ్యక్తి సైకిల్లో ఒక క్యారేజీతో అక్కడికి వచ్చాడు. ఇంకా ఇక్కడ గుడారాలలో వెలుగు కనిపించడంతో ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు. వారు అతన్ని వివరములు అడుగగా అతను ఇక్కడికి కొద్ది దూరంలో ఉన్న వారికి భోజనం తీసుకుని వెళ్తున్నానని, దారిలో వెళ్తూ స్వామివారిని దర్శించాలని వచ్చానని చెప్పాడు. వెంటనే మహాస్వామివారు ఆ వ్యక్తితో పవార్ను చూపిస్తూ, నువ్వు తీసుకువెళ్తున్న దాంట్లో కొద్ది ఆహారం ఇతనికి ఇవ్వగలవా అని అడిగారు. అపార కరుణకు సాకార రూపమైన మహాస్వామివారు తన సేవకుని కోసం ఒక అజ్ఞాత వ్యక్తిని అర్థించాడు. వెంటనే ఆ వ్యక్తి, ఈ క్యారేజీలో ఆహారం ఉంది, అతన్ని తినమనండి, నేను వేరే ఏర్పాట్లు చేసుకుంటాను అని క్యారేజీని ఇచ్చి వెళ్ళిపోయాడు. వారు దాన్ని తెరవగా అందులో ఉత్తర భారతీయుల ఆహారమైన వేడి వేడి చపాతీలు, కూరగాయల సబ్జీ ఉన్నాయి. స్వామివారు నవ్వుతూ పవార్ వైపు చూసి తినమన్నారు. తన కోసం ఇలా ఎవరినో మహాస్వామివారు అర్థించడం చూసి పవార్ కదిలిపోయాడు. తరువాత ఆ వ్యక్తి ఎప్పుడూ మళ్ళా ఆ క్యాంపు వైపు కానీ రాలేదు. కనీసం అక్కడ వదిలిపెట్టిన క్యారేజీ తీసుకుని వెళ్ళడానికి కూడా అతను రాలేదు. పవార్కు మహాస్వామి వారే ప్రపంచంలా మారిపోయింది. మఠంలో శాశ్వత ఉద్యోగి అయిపోయాడు. పరమాచార్య స్వామివారు మేనాలోనికి, అందులోనే స్వామివారు నిద్రపోయేవారు. వెళ్ళే వరకు అన్నీ తానై సేవించేవాడు, అన్ని అవసరాలను తీర్చేవాడు. కొన్ని సంవత్సరముల తరువాత పవార్ కుటుంబం స్వామివారి దర్శనానికి కాంచీపురం వచ్చింది. కొన్ని రోజులు ఉండి స్వామివారిని దర్శించుకున్నారు. తరువాత అక్కడి నుండి వారు తిరుమలకు వెళ్ళి శ్రీనివాసుణ్ణి దర్శించుకోవాలనుకున్నారు. పవార్ వచ్చి స్వామివారికి వారి కోరిక తెలుపగా సంతోషంగా వెళ్ళి రమ్మను అని చెప్పారు స్వామివారు. మనసులో పవార్కు కూడా తన కుటుంబంతో వెళ్ళాలని ఉంది. దానికి మహాస్వామి వారి ఆశీస్సులు, అనుమతి కావాలి. అదీ కాకుండా తను వాళ్లతో వెళ్తే స్వామివారి అవసరాలని ఎవరు చూసుకుంటారు? కావున కేవలం ఒక్కరోజు మాత్రమే వెళ్ళి వద్దామని స్వామివారిని అనుమతి అడిగాడు. స్వామివారు అతనితో, నీకు బాలాజీని చూడాలని ఉందా? సరే, వాళ్లతో కూడా వెళ్ళు అని సెలవిచ్చారు. పవార్ చాలా సంతోషించాడు. స్వామివారు మేనాలోనికి వెళ్ళగానే దాని తలుపులు గట్టిగా మోయడం, ఉదయాన్నే స్వామివారి కంటే ముందే మేల్కొని మేనా తలుపులు తీయడం పవార్కి దినచర్య. ఆ రోజు ఉదయం పవార్ మరియు అతని కుటుంబం తిరుమల వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. రోజూలాగే ఆ రోజు కూడా మేనా తలుపులు తీసి ఉదయం చెయ్యవలసిన పనులన్నీ చేసి తిరుమలకు వెళ్దాము అనుకున్నాడు పవార్. తెల్లవారగానే మేనా తలుపులు తీసి లోపలికి చూసి స్థాణువై భక్తితో కన్నుల నీరు కారుతుండగా స్వామివారికి సాష్టాంగం చేసి నమస్కరించాడు. అతనికి మేనాలో స్వామివారికి బదులుగా కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనమిచ్చారు.
మహాస్వామివారు తమ కరుణాపూరితమైన చూపులతో చూడగా ఆ చూపులలో నీకు తెలియదా, నీ బాలాజీ ఇక్కడే ఉన్నాడు అని అన్నట్లు తోచింది పవార్కు. కొద్దిసేపు పవార్ మౌనంగా ఉన్నాడు. చిన్నగా స్వామివారిని చూస్తూ నేను వారితో తిరుమల వెళ్ళడం లేదు అని చెప్పి తన దినచర్యకు ఉపక్రమించాడు. పవార్ తన మనస్సులో అన్నీ అందించగలిగే దేవుడు ఇక్కడ ఉండగా దేవుని కోసం వేరే చోట వెతకడం ఎందుకు? స్వామివారికి ఎవర్ని ఎప్పుడు ఎక్కడ ఎలా అనుగ్రహించాలో బాగా తెలుసు. వారు త్రికాల వీధులు, కాలాతీతులు. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో దివ్యలీలల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్యలీలతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.